హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు కొబ్బరి అన్నం తమిళనాడు styleలో ఎలా తయారు చేయాలో మీకు చూపెడతాను. దానికి ఒక కేజీ రైస్కి మనకి ఇలా చిన్న సైజు అయితే ఒక రెండు కొబ్బరికాయలు, పెద్ద సైజు అయితే ఒక కాయ సరిపోతుంది. దీన్ని ఇప్పుడు ముక్కలుగా చేసుకొని దీంట్లో పాలు తీసుకోవాలి. అది ఎలాగో చూపెడతాను. కొబ్బరికాయ ఇలా ముక్కలుగా చేసుకొని ఒకసారి వాష్ చేసుకోవాలన్నమాట. వాష్ వాష్ చేసుకొని మిక్సీ పట్టిందాం, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి దీన్ని. కొబ్బరి ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని దీన్ని పాలు తీసుకోవాలన్నమాట. అది కూడా ఎలాగో చూపెడతాను. ఒక క్లాత్లో వేసుకొని దాన్ని పాలు తీయాలన్నమాట. ఇలాగ రెండు గ్లాసులు రైస్. ఇప్పుడు దేంతో మనం రైస్ కొలుసుకున్నామో దాంతోనే మనం కొబ్బరి పాలు తీసాం కదా, ఆ పాలు కొలుసుకోవాలి. అంటే రెండు గ్లాసులు రైస్ అయితే నాలుగు గ్లాసులు కొబ్బరి పాలు. దాన్ని ఇప్పుడు రైస్ ఒకటి రెండు సార్లు రైస్ని కడిగి నానబెట్టేసుకోవాలన్నమాట. కడిగేసి ఇలాగా వాటర్ వేసి పక్కన నానబెట్టేసుకోవాలి. రెండు స్పూన్లు గసగసాలు, కొంచెం కరివేపాకు, రెండు ఉల్లిపాయలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు అంటే ఒలిసినవి, రెండు టమాటో. దీన్ని ఇప్పుడు గసగసాలని రోట్లో వేసి కొంచెం మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బేసుకోవాలన్నమాట. ఇలా రోట్లో వేసి, అంటే తక్కువ కదా, ఎక్కువ అయితే మనం మిక్సీ పట్టవచ్చు, తక్కువ కాబట్టి ఇలా రోట్లో వేసి మెత్తగా రుబ్బేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కొబ్బరి పాలు రెండు గ్లాసులు రైస్ తీసాం కదా, అదే గ్లాస్ తోటి కొబ్బరి పాలు కొలుసుకోవాలన్నమాట. నాలుగు గ్లాసులు.
হ্যাঁ।
ఇది నాలుగు గ్లాసు, నాలుగు గ్లాసులు పాలు వేసుకున్నాము. ఇప్పుడు దీంట్లో మనకు కావాల్సినవి వేసుకుంటాం అన్నమాట. వెల్లుల్లిపాయలు ఒలిసాం కదా మనం, ఆ ఒలిసిన వెల్లుల్లిపాయలు ఇలా వేసుకోవాలి. ఇవి ఒక ఐదారు పచ్చిమిరపకాయలు ఇలాగ మధ్యలో చెక్కలు చేసుకోవాలి. తర్వాత టమాటా, తర్వాత ఉల్లిపాయలు, ఉల్లిపాయలు, తర్వాత ఒక ఆరేడు యాలకులు, ఒక ఐదారు లవంగ ముక్కలు. ఇది మనం గసగసాలు మెత్తగా రుబ్బాం కదా, అది వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని గరం మసాలా పొడి ఒక టీ స్పూన్, పసుపు పావు టీ స్పూన్, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్. దీనికి ఏదో మనకు కావాల్సినంత ఆయిల్ లైట్గా, మరీ ఎక్కువ కాదు. ఇలా ఒక రెండు స్పూన్ ఒక స్పూను నెయ్యి, ఒక స్పూన్ కానీ ఒక స్పూన్నర కానీ నెయ్యి వేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకొని మనం రెండు తవ్వలు బియ్యం వేసుకున్నాం కదా, రెండు గ్లాసులు. ఇప్పుడు ఆ రెండు గ్లాసులు బియ్యానికి సరిపడంత సాల్ట్, అంటే చెంచాన్నర వేస్తే సరిపోతుంది. తర్వాత ఇవన్నీ వేసిన తర్వాత మనం ఇలా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసి మూత పెట్టేసుకోవాలి. మనం నానబెట్టాం కదా, నీళ్ళు ఆర్చేసి ఇలా పక్కన పెట్టేసుకుంటాం అన్నమాట. పక్కన పెట్టేసుకొని మనకి కొబ్బరి పాలు పొంగు వచ్చే టయానికి రైస్ని మనం వేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి పాలు ఇలా పొంగు వచ్చేస్తుంది కదా, ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం. వాటర్ లేకుండా తీసాం కదా రైస్, దాన్ని వేసుకుందాం. తర్వాత రైస్ వేసేసుకున్నాం కదా, రైస్ వేసుకున్న తర్వాత ఇలాగ కలిపేసుకొని దీన్ని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా ఉడికేటప్పుడు ఇలా తెరులుతుంది కదా, అప్పుడు కొంచెం ఇలా ఒక గరిటెతో ఒక తిప్పేసి ఇప్పుడు సిమ్లో పెట్టేసేయాలన్నమాట. సిమ్లోనే ఉడకాలి అన్నం. తర్వాత మూత పెట్టేసుకుందాం. ఒక పది నిమిషాలు పోయిన తర్వాత ఇప్పుడు మూత తీసి ఇలా కలపాలన్నమాట అన్నాన్ని. ఇలా తిరగ తిరగబెట్టాలి. తిరగబెట్టేసిన తర్వాత లైట్గానే, మరీ ఎక్కువగా మనం కలిపిన రైస్ విరిగిపోతుంది, అంతే. కలిపేసి మళ్ళీ మూత పెట్టేసేయాలి. ఒక పది నిమిషాలు పోయిన తర్వాత అన్నం ఉడికేస్తుంది. ఇప్పుడు మనం ఒకసారి అలా సరే అన్నాన్ని ఇలా తిరగబెడదాం. ఇప్పుడు ఫ్రెండ్స్ కొబ్బరి అన్నం రెడీ అయిపోయిందనమాట. దీనికి ఎక్కువ టైం తీసుకోదు, ఒక ఇరవై నిమిషాలు, హాఫ్ అన్ అవర్ అనుకోండి. ఇంకా అంటే పాలు, కొబ్బరి పాలు తీయడమే లేటు. మనం అన్నం రెడీ అవ్వడం మాత్రం చాలా సింపుల్గా అయిపోతుంది. రెడీ అయిపోయిందండి ఫ్రెండ్స్, కొబ్బరి అన్నం రెడీ.
ఫ్రెండ్స్, కొబ్బరన్నం రెడీ అయిపోయింది. అంటే దీంట్లో చికెన్ గ్రేవీ చేసుకొని, దీంట్లో టమా పెరుగు పచ్చడి చేసుకొని దీంట్లో తీసుకుంటే బాగుంటుంది. చికెన్ గ్రేవీ నెక్స్ట్ వీడియో మీకు అప్లోడ్ చేస్తాను. హాయ్ ఫ్రెండ్, ఇగో అయిపోయిందండి కొబ్బరన్నం రెడీ. కొబ్బరన్నంతో పాటు పెరుగు పచ్చడి, చికెన్ గ్రేవీ కాంబినేషన్ సూపర్. మీరు కూడా ట్రై చేయండి.